ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మిమ్మల్ని ఆవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు షార్ట్ వీడియోలో హతాజోడి ఒరిజినల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇది కుంకుమలో పెట్టిన తర్వాత అంతకుముందు ఆయిల్లో ఉన్నది చూపించాను. హతాజోడి సైజ్ వైజ్గా ఉంటుంది, ప్రైస్ కూడా గట్టిగా ఉంటుంది, ఎందుకంటే తక్కువ దొరుకుతాయి. ఎవరైనా సరే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, తంత్రమంత్ర ప్రయోగాల నుంచి రక్షణ, వశీకరణ ప్రయోగాల నుంచి రక్షణ, అలాగే వాస్తుదోషాల నుంచి మీ ఇంట్లో వాస్తుదోషాలు కానీ ప్లాంట్లో వాస్తుదోషాలు ఉన్నా తొలగించుకోవడం కోసం, గ్రహ దోషాలు, గృహదోషాలు, తంత్రమంత్ర ప్రయోగాల నుండి రక్షణ కలగడం కోసం మీరు ఖచ్చితంగా మీరు హతాజోడిని వాడుకోవచ్చు. అలాగే ఎవరికైనా సరే మీ ఇంట్లో వివాహం కాని పిల్లలు ఉన్నా వారికి వివాహం అవుతుంది. అలాగే దోషాలు దోషాలు ఉండటం వల్ల వ్యాపారం సాగ సరిగ్గా సాగకపోయినా వ్యాపారం కూడా బాగా సాగుతుంది. ప్రతి విషయంలో కూడా అదృష్టం కలిసి వస్తుంది. ఓం నమః.